రెండు వారాలు గడిచినా ఆంధ్రప్రదేశ్లో వానలు పూర్తి స్థాయిలో తగ్గలేదు. అదే సమయంలో వాగులు, వంకల ప్రవాహంతో చాలా గ్రామాలు జలదిగ్బంధంలోనే ఉండిపోయాయి. పట్టణ ప్రాంతాల్లోనూ లోతట్టు ప్రాంతాల పరిస్థితి దయనీయంగానే ఉంది. వరద కష్టాలు తీరుస్తామన్న ప్రభుత్వ హామీలు క్షేత్రస్థాయిలో అంతంత మాత్రంగానే అమలవుతుండటం ప్రజలను ఇబ్బంది పెడుతోంది.
భారీ వర్షాలు తగ్గుముఖం పట్టినప్పటికీ నెల్లూరు నగరం ఇంకా కోలుకోలేదు. లోతట్టు ప్రాంతాలు ఇప్పటికీ వరదలో చిక్కుకునే ఉన్నాయి. పరమేశ్వరీనగర్, మన్సూర్ నగర్, శివగిరి కాలనీ, ఖద్దూస్ నగర్లో పరిస్థితి దారుణంగా ఉంది. నెల్లూరు చెరువు ఉప్పొంగి ప్రవహిస్తున్న పరిస్థితుల్లో ఆయా కాలనీలు నీళ్లలో నానుతూనే ఉన్నాయి. ఇళ్లలో ఉన్నవారు బయటకు రాలేక, వెలుపల ఉన్నవారు లోపలికి వెళ్లలేకపోతున్నామంటూ బాధిత కాలనీల ప్రజలు వాపోతున్నారు.
ఎంత బాధపడ్డారు తెలుసా అసలు ప్రజలు. అసలు అందరూ ఖాళీ చేసి వెళ్ళిపోయాం. ఇంకా ఇల్లు వదలుకోలేమని వదలేసి వచ్చాము. నిన్న నిన్న సాయంత్రం అట్లా వచ్చిపోయాం.
ఈ నెల్లూరులో డ్రైనేజ్ సిస్టమ్ చండాలంగా ఉంది. ఇక్కడ ఏ జిల్లాలో చూడలేదు, అంత దరిద్రంగా ఉంది. ఇప్పుడు ఇప్పటికీ చేయలేదు, ఇప్పటికే క్లియర్ చేస్తారా చేయరా అని కూడా తెలియట్లేదు. ఒక మాట చెప్తున్నారు కానీ ప్రతి ఒక్కరు చెప్తున్నారు కానీ తర్వాత పది రోజులు లేకపోతే పదిహేను రోజులు అలా మాట జరుగుతూ ఉంటుంది. అన్ని పేపర్లో వేస్తుంటారు, టీవీలో వేస్తుంటారు, తర్వాత నెక్స్ట్ దాని గురించి మర్చిపోతున్నారు.
వారం నుంచి తుఫాను పడ్డకాడి నుంచి మేము ఇక్కడే ఉంటున్నాము. నడుముల లోతు నీళ్లున్నాయి. రామిరెడ్డి కాలువ ఈ సైడ్ కాలువ మీద ఇల్లు కట్టుకున్న దానివల్లే ఈ నీళ్లు నిలబడ్డాయి. ఇంతకు ముందు ఎప్పుడు నిలబడలేదు. నైంటీ త్రీలో వచ్చినా నైంటీ సెవెన్లో వచ్చినా ఎప్పుడు నీళ్లు నిలబడలేదు. బియ్యాలు అక్కర్లేదు, ఏం అక్కర్లేదు. వాళ్ళకు ముందు ఆ కాలువలు పగలగొట్టి క్లీన్ చేయండి చాలు, మాకు అది తప్ప ఇంక ఏమీ వద్దు.
గూడూరు డివిజన్లోనూ వరద తగ్గలేదు. చెదురుమదురు వర్షాలు పడుతుండడం వల్ల కైవల్యా నది పొంగి పొర్లుతోంది. దీనివల్ల గూడూరు, వెంకటగిరి నియోజకవర్గాల్లోని పదిహేను గ్రామాలకు రాకపోకలు సాగడం లేదు. ఇక వరద ప్రభావిత సంగం, ఏఎస్పేట మండలాల్లో జిల్లా ఇన్ఛార్జి మంత్రి సిద్ధా రాఘవరావు పర్యటించారు. రైతులను పరామర్శించి నీట మునిగిన పంటలను పరిశీలించారు. ఆదుకుంటామని భరోసా ఇచ్చారు. భారీ వర్షాలు, వరదలతో నెల్లూరు జిల్లాలో పదమూడు వందల కోట్ల రూపాయలకు పైగా నష్టం వాటిల్లినట్లు అధికారులు ప్రాథమిక అంచనా వేశారు. పూర్తిస్థాయి అంచనాలు రూపొందించేందుకు ఇతర జిల్లాల నుంచి పన్నెండు వందల మంది రెవెన్యూ సిబ్బందిని పిలిపించారు. రెండు రోజుల్లో తుది లెక్కలు సిద్ధమవుతాయని కలెక్టర్ జానకి వెల్లడించారు. వరద బాధితులకు అందించే సరుకుల్లో అవకతవకలకు పాల్పడితే డీలర్షిప్ రద్దుతో పాటు క్రిమినల్ కేసులు పెడతామని రేషన్ డీలర్లను కలెక్టర్ హెచ్చరించారు.
యాభై సంవత్సరాల్లో పడిన వర్షంలో ఈ సంవత్సరమే మనకు నవంబర్ నెలలో ఎక్కువ వర్షం పడినట్టు నమోదైంది. దానివల్ల ఎక్కువ నష్టం కూడా జిల్లాలో జరిగి ఉన్నది. అగ్రికల్చర్ కానీ, హార్టికల్చర్ కానీ, అక్వాకల్చర్ ఇవి అన్నీ కూడా ఎన్యూమరేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. దీనికోసం గౌరవ ముఖ్యమంత్రులు వారు వారి ఆదేశం ప్రకారము ఇతర జిల్లాల నుంచి కూడా దాదాపు పన్నెండు వందల సిబ్బందిలు వచ్చి ఉన్నారు. వాళ్ళ ద్వారా ఎన్యూమరేషన్ టీమ్స్ వేసి మనకు ఎక్కువ అఫెక్ట్ అయిన ప్రాంతాలకి పంపించడం జరిగింది. అది కూడా మొదలైంది.
చిత్తూరు జిల్లాలో ఇంకా అక్కడక్కడా వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. శ్రీకాళహస్తి పరిధిలోని తొట్టంబేడు మండలం కారాకొల్లు, కంచనపల్లె, రాంబట్లపల్లె, గొట్టిపూడి, దొంగలమోడూరుకు రాకపోకలు నిలిచిపోయాయి. తెలుగుగంగ జోరుతో జలదిగ్బంధమైన చిన్నకనపర్తి ఇంకా తేరుకోలేదు. కేవీబీపురం పరిధిలోని జయలక్ష్మీపురం నీటిలో నానుతోంది. ఎర్రావారిపాలెం మండలంలోని మామిడి మానుగడ్డ, భీమవరం, ఆముదాల కోనకు రాకపోకలు సాగడం లేదు. ఆ ప్రాంతంలో చిన్నపాటి వంతెన నిర్మాణానికి యత్నించగా మధ్యలోనే కూలిపోయింది. ఈ పరిస్థితుల్లో రాకపోకల కోసం చిన్నపాటి తాడు ఏర్పాటు చేశారు. రంగంపేట, పుల్లయ్యగారిపల్లె మధ్య భీమా నదిపై వంతెన కూలిపోయే ప్రమాదం ఉన్నందున ఆ మార్గంలో రాకపోకలు నిలిపేశారు. సోమశిల మండలం వినాయకపురం దళితవాడ ఎస్టీ కాలనీ మధ్య ఉన్న జిల్లేడుబొగ్గ వాగు పొంగుతున్నందున ఆ గ్రామాలతో సంబంధాలు తెగిపోయాయి. ఏర్పేడు మండలం బండారుపల్లి వద్ద స్వర్ణముఖి నదిలో ఒకరు, పీలేరు మండలం బాలంవారిపల్లెలో పించాయేరులో ఇద్దరు గల్లంతయ్యారు.